ఎస్సీ ఉపకులాల ఆధ్వర్యంలో మరి కరీంనగర్ కలెక్టరేట్ ముందు ఈరోజు నిరసన తెలియడం జరిగింది మరి భారత రాజ్యాంగాన్ని గౌరవించే మహిళలకు వ్యతిరేకంగా తీర్పు కాదు కొంతమంది రాజకీయ నాయకుల దొంగ తీర్పు అని మేము ప్రతికరిస్తున్నాం ఎందుకంటే బీజేపీలో మహిళలు ఉన్నారో కాంగ్రెస్లో ఉన్నారో టీఆర్ఎస్లో ఉన్నారు సిపిఐ ఉన్నారు ప్రతి పార్టీలో ఉన్న మహిళలకు వ్యతిరేకమైన తీర్పును మేము ఖండిస్తున్నాం ఎందుకంటే ఏ రాజకీయ పార్టీకి అయినా ఒక్కోసారి రాజకీయ పార్టీలో ఉన్న పెద్ద నాయకుల ఆలోచన చేయండి చిన్న కట్టేది మేము బ్యానర్ కొట్టేది మేము ఊళ్ళే నీరేది మేము సుంకరి మేం తలారి మేం మా జాతి పైన మా పైన అన్యాయం జరిగితే మేము మౌనంగా ఉన్న నోరులకు కూడా జరిగారు రత అని చెప్పి సందర్భంగా ఆలోచన చేయాల్సిన అవసరం అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం మీకు మేము శత్రులం కాదు మాదిగల శత్రులం కాదు రాజ్యాంగానికి శత్రులం కాదు సుప్రీంకోర్టుకు శత్రులం కాదు ప్రతినిత్యం ప్రతిరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారస వారసులం బాబాసాహెబ్ అంబేద్కర్ డిఎన్ఏ ఉంది ఉంది మాదా ప్రతిఘటించింది మేము ఉద్యమాలు చేసింది మేం ఈ రోజు భారతదేశంలో స్వతంత్రం రాకముందు స్వతంత్రం వచ్చిన తర్వాత తెలంగాణ కోసం కూడా ఆఫర్ నిషన్ రాత్రి ప్రజలు శ్రమజీవులుగా శ్రమించింది మారణం ఒక్కసారి అన్ని పార్టీలు గుర్తించవలసిన అవసరం ఉంది ఆలయ పనిచేయాల్సిన అవసరం ఉంది ఒకవేళ మీరు కనుక మనసు మార్చుకోకపోతే ఏదో ఆంధ్రలో మీ తండ్రిని కొట్టిరు లేకపోతే తెలంగాణలో మీ నాయన మాలో మా సినిమా బుని చంపేసిన గుట్టలు పనిచేయరు మాలో జాతికి నిజాయితీవంతులు నీతివంతులు మీరు ఆలోచన చేయకపోతే బిడ్డ మాకు కట్టిన మతి మీకు వస్తుంది మీకు వచ్చినాడు మీకెవరు ఉన్నాడు మేము దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కనుక వర్గీకరణ చేయమని చెప్తే వర్గీకరణ చెయ్యి ఏదో రెండు మూడు రాష్ట్రాల కోసం మమ్మల్ని విభజించి బీసీలను ఎస్సీలను ఎస్టీలను సాధ్యాత్కాలికంగా దూరం చేసే పరిస్థితులు మారుకోవాలని చెప్పి రేపు మాలమాదిగలు మరి ఎస్సీ ఎస్టీలు ఆదివాసులు బీసీలు ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు అయితే మా భవిష్యత్తు ఏమైపోతాయనే ఉద్దేశంతో చేస్తున్న కుట్రను తేలించారు అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం మా పేరు మేడియా